Ram Talk తిరిగి స్వాగతం. ఈరోజు మనం ఓ వినూత్న టాపిక్ గురించి మాట్లాడుకుందాం. అధికార దాహం, పదవి వ్యామోహం ఎలా ఉంటుందో, ఓ కుటుంబాల చరిత్రలు ఎట్లా ఉంటాయో, దీన్ని బట్టి కుటుంబాలు ఎలా ప్రవర్తిస్తున్నాయో తెలుసుకోవటానికి ఒక వినూత్నంగా ఆలోచిద్దాం. నాకు నా చిన్నప్పుడు అంటే చదువుకున్న రోజుల్లో చదువుకున్న రోజుల్లో నాకు ఒక సినిమా చూసా. నాకు తెలిసి అది కథానాయకుడు అనుకుంటా, ఎన్టీఆర్ నాగభూషణం. నాగభూషణం విలన్. దాంట్లో నాగభూషణం ఒక డైలాగ్ చెప్తాడు, పెళ్ళాం లేచిపోయి ఎదిరింట్లో కాపురం పెట్టినా సహించొచ్చు కానీ పదవి లేకుండా బతకలేము. ఓ పేలిపోయింది అప్పుడు ఆ డైలాగ్. నాగభూషణం నాగభూషణం డైలాగులు అంటేనే నాగభూషణం, రక్త కన్నీరు నాగభూషణం ఫేమస్. ఆయన ఆ డైలాగ్ ఏదైతే ఉందో నాకు ఇప్పుడు గుర్తుకొస్తాను. రోజు వార్తల్లో వింటున్నామండి, పంచాయతీ ఎన్నికలు ఇప్పుడు Telangana లో జరుగుతున్నాయి కదా, భార్యాభర్తలు పోటీ చేస్తుంటారు. అట్లానే అన్నదమ్ముల మధ్య పోటీలు ఉంటుంటాయి, తల్లి కూతుళ్ళ మీద పోటీలు ఉంటుంటాయి. మొత్తం అన్ని చోట్ల దేశం మొత్తం ఇది వార్తే, దీంట్లో కొత్త ఏం కాదు. అంటే సిద్ధాంతం కోసమైతే నేను ఒప్పుకుంటాను, ఏదో వాళ్ళ కుటుంబాల మధ్య ఆప్యాయతలు అట్లానే ఉండి సిద్ధాంతం కోసం పోటీ చేయటం అంటే నాకు బాగా గుర్తుంది. కేరళలో ఒకనాడు ఈఎంఎస్ నంబూద్రిపాద్ ప్రభుత్వం ఉండేది. ఆ తర్వాత సిపిఎం తరఫున, సిపిఐగా ఆయన మొదట్లో పోటీ చేసినప్పుడు కాదు, సిపిఐ సిపిఎం రెండుగా చీలిపోయినప్పుడు గౌరీ అమ్మ థామస్ వాళ్ళిద్దరు దంపతులు కమ్యూనిస్టు పార్టీలో చాలా సీనియర్ లీడర్స్, కేఆర్ గౌరీ అని. ఆ ఆవిడేమో సిపిఎంలోకి వెళ్ళింది, థామస్ ఏమో సిపిఐలో ఉన్నాడు. అది అందరూ చెప్పుకునేవాళ్ళు అప్పట్లో. కానీ వాళ్ళ వ్యక్తిగత కోపం కాదు, సిద్ధాంతపరమైనటువంటి విభేదం. ఒకరి సిద్ధాంతం ఒకరిది. అట్లానే సొంత కుటుంబం కాకపోయినా సొంత కుటుంబం లాంటి సొంత బావా బావమరుదులు, మన తెలుగులో బాగా చెప్పుకున్నటువంటిది సొంత బావా బావమరుదులు, Tarimela Nagireddy, Neelam Sanjeeva Reddy. Own I think Tarimela Nagireddy సిస్టర్ని సంజీవరెడ్డికి ఇచ్చారనుకుంటా. వాళ్ళు ఒక ఆయనేమో కమ్యూనిస్టు, ఒక ఆయన Congress. కానీ వాళ్ళ వ్యక్తిగత ద్వేషం ఏం లేదు ఒకరి మీద ఒకరికి. కాకపోతే సిద్ధాంతాలు అప్పట్లో అట్లుండే. ఒక ఉన్నతమైన సిద్ధాంతం కోసం, దేశం కోసం ఇది ఈ సిద్ధాంతం కరెక్ట్ అని ఒకరు, ఈ సిద్ధాంతం కరెక్ట్ అని ఒకరు మాట్లాడుకునేవాళ్ళు. కానీ ఇవాళ జరుగుతున్న ఈ సిద్ధాంతాల కోసం కాదు. ఇదొక్కటే నా పాయింట్. మీరు నిజంగానే ఉన్నత ఆశయం కోసం అంటే I can understand. ఎటువంటి సిద్ధాంతం లేదండి ఇందుట్లో, కేవలం కేవలం అధికార దాహం.
అధికార దాహం కోసం స్వంత చెల్లెళ్ళని, సొంత అక్కలని ఏ విధంగా దూరం పెట్టడమే కాదు, వాళ్ళ క్యారెక్టర్స్ని కించపరుస్తారో కూడా ఇవాళ మనం ఒక రో ఒక నాలుగైదు ఉదాహరణలు, నాలుగైదు కాదు ప్రధానంగా మూడు, మిగతా వాటిని కూడా ప్రస్తావిస్తా. మొదటగా చెప్పుకోవాల్సింది మనం అందరికీ తెలిసింది, ఆంధ్రాలో వైఎస్ జగన్, వైఎస్ షర్మిల ఇద్దరు సొంత అన్నా చెల్లెళ్ళు. అన్నా చెల్లెళ్ళే కాదు, జగన్మోహన్ రెడ్డి కష్టాల్లో ఉన్నప్పుడు తన బాధ్యతగా భుజానేసుకొని ఆవిడ మొత్తం రాష్ట్రం మొత్తం పర్యటన చేసింది ఆ రోజు షర్మిల. కానీ ఆయన బయటకు వచ్చిన తర్వాత ఎక్కడ పవర్లో షేర్ ఇవ్వాల్సి వస్తుందో, నాకెక్కడ పోటీగా తయారవుతుందనని చివరికి షర్మిలని పోటీ చేయటానికి వీల్లేదని రిస్ట్రిక్ట్ చేసినటువంటి అందరికీ తెలుసు. ఇవాళ ఎక్కడ దాకా వెళ్ళిపోతున్నాయి అంటండి ఈ కుటుంబ బాంధవాలని. సరే, నువ్వు అధికారం కోసం ఏం చేస్తున్నావు? షర్మిల బయటకు వెళ్ళిపోయిందని చెప్పి ఆవిడికి నాకు ఇక్కడ అవకాశం వెళ్ళింది, అప్పుడు కూడా ఏంటి అన్నతోటి పోటీ పడకూడదనే Telangana కి వెళ్ళింది. నేను షర్మిల చేస్తుందంత కరెక్టో జగన్ చేస్తుంది తప్పనే కాదు, కుటుంబ బంధవ్యాలు ఎట్టుంటున్నాయో చెప్తున్నాను నేను ఇక్కడ. అందుకని అన్న మీద పోటీ చేయకూడదని Telangana కి వెళ్ళింది. కానీ మరి అక్కడ Telangana లో క్లిక్ కాలేదు, చివరికి ఆంధ్రాకు వచ్చింది. ఎందుకంటే ఇంకా కొంచెం ఆ గొడవలు పెరగటం వలన ఆంధ్రాకు వచ్చినట్టుంది. తర్వాత జరిగిన పరిణామం నన్ను చాలా ఆందోళనకు గురి చేసింది. ఎందుకనంటే సోషల్ మీడియా వైఎస్ఆర్, నువ్వు రాజకీయంగా విభేదించవచ్చు, వివిధలు ఒకరికొకరు వ్యతిరేకంగా మాట్లాడుకోని వచ్చు, అంతవరకు పర్వాలేదు. అసలు వైఎస్ఆర్ సోషల్ మీడియాలో షర్మిలాని గురించి పెట్టే పోస్టులు చూస్తే ఆశ్చర్యపోతారండి. శత్రువులు కూడా పెట్టరు. ఆవిడ క్యారెక్టర్ని కూడా అట్లానే ఇది చేస్తున్నారు, అసాసినేట్ చేస్తూ. అంటే మీరు అనొచ్చు దాంట్లో మెరిట్ ఉందా, మెరిట్ నేను వెళ్ళట్లా. ఎందుకనంటే ప్రతి వాళ్ళకి ఏదో ఒక కారణం చూపించగలరంటే మనం మేధావులం కాబట్టి. అధికారంలో షర్మిల పోటీకి వచ్చిందని చెప్పి అన్నా చెల్లెళ్ళ మధ్య ఎక్కడ దాకా వెళ్ళిపోయిందంటే ఆవిడ క్యారెక్టర్ని అసాసినేట్ చేసే స్థాయికి వెళ్ళిపోయారు. ఎంత దారుణాతి దారుణమైన పోస్టులు పెట్టారో మన అందరికీ తెలుసు. అది నేను వివరాల్లోకి వెళ్ళట్లా, ఎందుకంటే అన్నీ నాకు ఈ వీడియోలో సరిపోదు కాబట్టి, ఇంకా ఇంకా చెప్పాల్సిన కుటుంబాలు ఉన్నాయి కాబట్టి. రెండోది చూసుకుందాం, మన తెలుగు రాష్ట్రమే. మరి Telangana కు వద్దాం. KTR vs Kavitha.
మీరు ఇక్కడ చూడండి, కేటీఆర్ వర్సెస్ కవిత. మరి ఇద్దరూ కలిసి Telangana ఉద్యమంలో ఉన్నారు, కలిసి నడిచారు, అన్నా చెల్లెళ్ళ బాంధవ్యాన్ని రాఖీలు కట్టుకుంటూ ఫోటోల్లో ఫో పోజులు ఇచ్చారు. మరి ఏమైందో ఏంటో తెలియదు కానీ కవిత ఇప్పుడు మాట్లాడేది ఏంటి? నన్ను మొదటి నుంచి Telangana నుంచి దూరం పెట్టారు, పోటీ కూడా మీరు ఎంపీగా పోటీ చేసి ఢిల్లీలో ఉండు, ఇక్కడ నా పవర్కి నా దీనికి అడ్డు రావద్దు, ఇలా ఆవిడ్ని మొదటి నుంచి అధికారానికి దూరం పెట్టాడు కేటీఆర్ అనేటువంటి భావన కవితకు ఉంది. వాళ్ళిద్దరి మధ్య సీక్రెట్గా ఏం జరిగినాయో మనకెవరికి తెలియదు. అయితే ఎప్పుడైతే విభేదిస్తున్నారో అదే సోషల్ మీడియా, కేటీఆర్ని అభిమానించే social media Kavitha character assassination దాంట్లో అందరికన్నా ముందుంది. ఏం చెప్తా ఉంది? కరప్షను, లిక్కర్లో కరప్షను, అందువల్ల తీసేశారు, ఆవిడ కరప్ట్. నాకు ఒక్కటి చెప్పండి, గుండెల మీద చేసుకోమని చెప్పండి ఎవరైనా అభిమానుల్ని, కేటీఆర్ కరప్ట్ కాదు హానెస్ట్ అని చెప్పగలరా? కవిత ఒక్కతే కరప్టా? Corruption is common in most of the political families. కాకపోతే ఈయన ఆర్గనైజ్డ్గా చేస్తుండొచ్చు, ఆవిడది బయటకు వచ్చింది, తేడా అదే. అంతేగాని వాళ్ళు ఇచ్చే స్టేట్మెంట్స్ చూస్తుంటే చివరికి ఎక్స్ ఎమ్మెల్యే కూడా ఎం ఎమ్మెల్యే అనుకుంటా ఆయన ఎవరు, మాధవరావు కూడా అటువంటి స్టేట్మెంటే ఇచ్చాడు. అంటే ఎంత వెళ్ళిపోతున్నారంటే అన్నా చెల్లెల బంధం కూడా అధికార దాహం దగ్గరకు వచ్చేటప్పటికి శత్రువుల కన్నా దారుణంగా దూషించుకుంటున్నారు, వ్యక్తిత్వ హననం చేసుకుంటున్నారు. పోటీగా ఉండటం వేరు, వ్యక్తిత్వ హననానికి పాల్పడుతున్నారు. ఇది రెండో ఉదాహరణ. ఇంకొక మూడో ఉదాహరణ అండి, మన రాష్ట్రాల్లో కాదు, ఇటీవల జరిగినటువంటి ఉదాహరణ, నన్ను కలిచివేసిన ఉదాహరణ. లాలూ ప్రసాద్ యాదవ్. అఫ్కోర్స్ ఆయన మీద నాకేం సానుభూతి లేదు, ఎందుకంటే వేల కోట్లు తిన్న వ్యక్తి. కాకపోతే అక్కడ అది కాదు, అక్కడ నేను నేను ఇవాళ రాజకీయాల గురించి మాట్లాడలే, కుటుంబ బాంధవ్యాల గురించి మాట్లాడుతున్నా. రోహిణి ఆచార్య, ఆవిడ చాలామంది సంతానం కదా, అందుట్లో ఆవిడ మూడో సంతానమో ఏదో, ఆవిడ సింగపూర్లో ఉంటుంది. ఆవిడ్ని తేజస్వి యాదవే పిలిపించుకున్నాడు ఇక్కడికి. రఘోపురాలో అది అది వాళ్ళ హోమ్ కాన్స్టిట్యున్సీ, ఎంపీగా పోటీ చేయాలని చెప్పి అడిగారు. ఆవిడకి ఇష్టం లేదు యాక్చువల్గా, ఆవిడేం పాటలీపుత్రాలో చేస్తానంటే వాళ్ళ నాన్న చేత ఒప్పించి పోటీ చేయించారు. కానీ ఒక్కటి మర్చిపోతున్నారు ఆవిడ, ఆవిడ వాళ్ళ నాన్న కోసం ఇంత పది మంది సంతానం ఉన్నారు కదా, ఎవరివ్వల, ఆవిడ ఒక కిడ్నీ దానం చేసింది వాళ్ళ నాన్న కోసం. అక్కడ నేను నన్ను కలిచేసింది. అంత దానం చేసినటువంటి ఆవిడని మొన్న ఎప్పుడో నవంబర్ పదిహేను ఇరవై ఇరవై ఐదు దారుణాతి దారుణంగా ఇంట్లో నుంచి గెంటేశారు.
చెప్పు చూపించి చెప్పు ఇసిరేసాట తేజస్వి యాదవ్ ఆవిడ మీద. నీదొక డర్టీ కిడ్నీ, ఏంటి నువ్వు దానం చేసింది అంటే అది ఆవిడ సలహాలు ఇచ్చింది ఆయనకి, నువ్వు నీ పక్కన ఉన్నటువంటి వాళ్ళు మంచి మంచి వాళ్ళు కాదు, వాళ్ళని దూరంగా పెట్టమని చెప్పి. ఎక్కడ దాకా నే మరి అంటే ఎందుకంటున్నానంటే వాళ్ళిద్దరూ అన్న చెల్లెళ్ళు కాదు, అక్క తమ్ముడు. రోహిణి ఆచార్య అండ్ ఆవిడ వెళ్ళిపోయింది, నేను రాజకీయాల నుంచి మానేసింది, అసలు నా కుటుంబం లేదని చెప్పి తిరిగి సింగపూర్ వెళ్ళినట్టుగా తెలుస్తూ ఉంది ఆవిడ. కానీ ఒక అధికారం కోసం, అధికార దాహం కోసం సొంత సోదరుడు సోదరీమణుల్లో ఇంత దారుణాతి దారుణంగా ఉంటాయి ఆ సంబంధ బాంధవ్యాలు. అధికారం అనేది ఎంత కష్టం. ఎందుకంటే డబ్బుల కోసం విన్నాం, అధికారం అంతకన్నా ఎక్కువ కనపడతా ఉంది ఇవాళ. ఈ మూడైతే స్పష్టంగా కనపడుతున్నాయండి. కనపడనివి కూడా కొన్ని ఉన్నాయి, వాటిని గురించి కూడా మీతో మాట్లాడదామని అనుకుంటున్నాం. ఏంటంటే ఒకటి స్టాలిన్ వర్సెస్ కనిమోజీ. వాళ్ళు ఇప్పటికీ రాజకీయాల్లో ఉన్నారు, ఒకే పార్టీలో ఉన్నారు, కలిసిమెలిసే ఉన్నారు. కానీ జరిగిన సంఘటనలు చూసేటట్టయితే అనుకున్నంత రోజీ ఏం కాదు పిక్చర్. కాకపోతే వాళ్ళకేంటంటే తల్లులు ఒకటి కాదు, తండ్రి ఒకరు. ఆవిడ అళగిరికి స్టాలిన్కి గొడవ వచ్చినప్పుడు స్టాలిన్కి మద్దతు ఇచ్చింది, అంతవరకు ఓకే. ఆయన స్టెబిలైజ్ అయిన తర్వాత చేసింది ఏంటంటే, నువ్వు ఇక్కడ ఉండటానికి లేదు, మళ్ళీ ఇక్కడ ఉండేటట్టయితే మా అల్ల స్టాలిన్ పాప ఉదయనిధి స్టాలిన్కి ఎక్కడ ముప్పు వస్తుందో పదవికి అని చెప్పి నువ్వు ఢిల్లీ వెళ్ళిపో, మాకే అభ్యంతరం లేదు, నువ్వు ఎంపీ అయ్యి ఢిల్లీ అయ్యి డిఎంకే తరఫున గట్టిగా మాట్లాడు, కానీ తమిళనాడులో ఉండటానికి లేదు. తమిళనాడు రాజకీయాల్లో స్పష్టం అయితే ఏంది, ఆవిడ రాజీ పడిపోయింది అల్టిమేట్గా. వాళ్ళు రా అధికారం కోసం పంచుకున్నారు పదవులు, కానీ లోపల ఎక్కడో ఉంటుంది కదా, అది కొన్నాళ్ళు మనస్ప మనస్పర్ధలు ఉండే ఇవాళ రికన్సైల్ అయిపోయింది. ఇదొక కుటుంబం. నాలుగోది ఎట్లా ఉంటాయి అనేది. ఐదోది ఐదోది ఆశ్చర్యం, మీరు చెప్తే అది నిజమా అని అనుకోవచ్చు, కానీ రాహుల్ గాంధీ వర్సెస్ ప్రియాంక గాంధీ వాద్రా, ఏంటి వీళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి ఇదేంటనేది నేను చెప్పటం కాదు, వాళ్ళకి అసలు వాళ్ళ పార్టీలో చేరి వాళ్ళకి పెద్ద దిక్కుగా ఉండదా ఉందాం అనుకున్నటువంటి ప్రశాంత కిషోరు ఇంటర్వ్యూలో క్లియర్గా చెప్పాడు, రాహుల్ గాంధీ భయపడుతుంది ఎవరిని గురించో కాదు, రాహుల్ గాంధీ భయపడుతుంది వాళ్ళ చెల్లెలు ప్రియాంక వాద్రాని గురించి. ఎందుకని ఆయన చెప్పుకొచ్చాడు ఆయన. అందుకని ఏంటి ఆయ చూడండి, ఆవిడని ఎక్కడ పోటీ చేశారు? వైనాడ్. ఆయన అప్పుడు సేఫ్ సీటు అమేథీ పోటీ చేసి రెండో సీటుగా అక్కడికి వెళ్ళాడు. ఆ తర్వాత ఆయన రాయ్బరేలీలో పోటీ చేశాడు. అమేథీలో పోటీ పోటీ పెట్టచ్చు కదా. అమేథీలో స్మృతి ఇరానీ మీద ప్రియాంక గాంధీ పోటీ అయితే మంచి పోటీ అయి ఉండేది, టఫ్ కాంటెస్ట్ అయి ఉండేది. కానీ వయనాడు పంపించారు ఉత్తరప్రదేశ్ నుంచి. అంతవరకు ఆగల. ఇక అక్కడి నుంచి, ఎందుకంటే అక్కడ వయనాడు ఎన్ని చెప్పినా ఇవాళ అక్కడికి వచ్చేసరికి ఏంటి, ఎప్పుడైతే నువ్వు మెయిన్ స్ట్రీమ్లో లేవో, ఒక ముస్లిం ఫార్టీ పర్సెంట్ ముస్లిం పాపులేషన్ ఉన్న చోటకి వెళ్ళి పోటీ చేసినప్పుడు జనాల్లో అది రాదు, ఆ ఇమేజ్ రాదు. అమేథీలో పోటీ చేస్తే అది వేరే, గెలిచినా ఓడినా మంచి ఇమేజ్ వచ్చిండేది. రెండోది, అసలు జనరల్ సెక్రటరీ చేశారు ఆవిడ్ని. జనరల్ సెక్రటరీ చేసి వస్తున్నటువంటి వార్తలండి, ఎటువంటి డ్యూటీ ఎంట్రస్ట్ చేయలే, ఎటువంటి డ్యూటీ ఎంట్రస్ట్ చేయలే ఆవిడికి. మరి ఏమనుకోవాలి ఇవన్నీ కూడా? అయితే ఏంటనంటే రెండు పవర్ సెంటర్స్ ఉన్నాయని చెప్పి ప్రతి వాళ్ళు చెప్తున్నారండి. Congress రాజకీయాలు క్లోజ్గా వాళ్ళిద్దరిని ఫాలో అయ్యేవాళ్ళు, ఈయన అడ్వైజర్స్ వేరు, ఆవిడ అడ్వైజర్స్ వేరు, ఇద్దరికి కూడా separate two power centers run అవుతున్నాయి ఇవ్వాలనేది. అయితే ఈ రోజుకి ఎక్కడ బయటకు రాలేదు, ఈ రోజుకు బయటకు రాలేదు. కానీ ఏం జరుగుతుందో ముందు ముందు చెప్పలేం. రాజీ పడిపోతారా స్టాలిన్ కనిమోజీలాగా, లేకపోతే ముందు ముందు ఇవి పెద్ద అవుతాయని తెలియదు. కానీ టూ పవర్ సెంటర్స్ ప్రస్తుతం నడుస్తుంది. నేను ఐదు కుటుంబాలు ఎందుకు ఇచ్చాను? ఐదులో ఫస్ట్ మూడు కుటుంబాలు ముఖ్యంగా దారుణ దారుణం ఏంటంటే, ఒక్కటి ఆలోచించండి, వాళ్ళ తల్లులకి ఎంత బాధ ఉండుంటుందండి. మీరు ఎన్నైనా చెప్పండి, ఇవాళ విజయలక్ష్మి జగన్ వర్సెస్ షర్మిల గొడవలు వస్తే తల్లిగా ఆవిడ పడే మనోవేదన ఎంతండి? KTR vs Kavitha ఇదే గొడవ వస్తే మరి వాళ్ళ అమ్మ పడే మనోవేదన ఎంతండి? రోహిణి ఆచార్య వర్సెస్ తేజస్వి యాదవ్, రబ్డీదేవి. నేను ఎందుకు ఆడవాళ్ళని గురించి మాట్లాడుతున్నానంటే దీంట్లో కొంత అర్థం ఉందండి. చాలామంది దీని గురించి తెలుసు లేదో కానీ తల్లులకు ఉండేటువంటి ఆవేదన వేరు ఉంటాయి. వాళ్ళకి రాజకీయాల కన్నా సంతానం మీద వాళ్ళకు ఉండేటువంటి ప్రేమ రాగాలు డిఫరెంట్గా డిఫరెంట్గా ఉంటుంది నాకున్నటువంటి అభిప్రాయం. ఎందుకనంటే చాలా ఉన్నతంగా వాళ్ళకి రిలేషన్స్ తప్పితే మిగతా సెకండరీ. వాళ్ళకి జెంట్స్కి ఏంటంటే రాజకీయాలు ఫస్ట్ ప్రైమరీ కూడా అయ్యే అవకాశం ఉంటుంది.
సరే, మిగతా ఇద్దరు దాంట్లో స్టాలిన్ వర్సెస్ కనిమోజీ అంటే I can understand, ఇద్దరు తల్లులు ఒకటి కాదు కాబట్టి ఓకే, తల్లి విషయంలో అంత వేదన రాకపోవచ్చు. కానీ రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ ఇంతవరకు బయటపడలేదు కాబట్టి దాని గురించి కూడా కాదు. కానీ నేను కామన్ ఫ్యాక్టర్ ఒకటి మనం మర్చిపోవద్దు. ఈ ఐదు కుటుంబాల్లో ఉన్న కామన్ ఫ్యాక్టర్ నా దృష్టిలో పితృస్వామ్య వ్యవస్థ బలంగా ఉండటం అనేది మా మహిళల హక్కుల విషయంలో మహిళలకి ఈక్వల్ ట్రీట్మెంట్ ఉండదనే దానికి ఇదో ఉదాహరణగా నాకైతే అనిపిస్తాను. అది ఎంతవరకు అనేది మీకే వదిలిపెట్టేస్తున్నాను. అసలు దేశంలోనే కుటుంబ విలువలు తగ్గిపోతున్నాయి, డబ్బు ప్రధానమైనటువంటిది అయిపోయింది, ఇప్పుడు అధికారం కూడా అంతకన్నా ప్రధానమైపోయింది. మరి భారతీయ సంస్కృతిని గురించి మాట్లాడుకుంటున్నామే, ఎక్కడ ఏమైపోతుంది భారతీయ సంస్కృతి? మరి ఆ సంస్కృతికి మూలమైన కుటుంబమే ఇవాళ విచ్ఛిన్నమైపోతుంది, టోటల్గా కుటుంబ విలువలు నాశనం అయిపోతున్నాయి. ఇది ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సినటువంటి విషయం. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.